Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భాష ఇప్పుడే చెప్పానుగా, కోతికొమ్మచ్చి చదువుతున్నాను. దాంట్లో సెన్సారింగు కష్టాలు అని చెప్పి ములపూడి వెంకటరమణ గారు రాసుకొచ్చారు. అందులో ఎప్పుడో మూగ మనసులు సినిమా సెన్సారింగ్ సమయంలో మూగ మనసులు అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జమున గారు ఇలాంటి ఉద్దండంలో నటించినటువంటి మూగ మనసులు సినిమా దానికి సంబంధించి సెన్సార్ అనమాట. అందులో ఏమయ్యో ఆ జమున అసలే మళ్ళీ పల్లెటూరి యాసలో మాట్లాడుతుందంట, ఆవిడ మాట్లాడే మాటల్లో ఈ ఠాలు గీలు ఇవన్నీ ఎక్కువ వస్తాయి, ఓ నాలుగు డైలాగులు మీరే సెలెక్ట్ చేసుకుని కట్ చేసి ఇచ్చేస్తే అయిపోతుందంటే అందులో ఏమీ లేదండి, అందులో ఏమీ లేదండి తీయడానికి అని చెప్పి చెప్పుకున్నటువంటి సందర్భం. అంటే ఇక్కడ భాష గురించి వచ్చినటువంటి సందర్భంలో ఈ రిఫరెన్స్ కూడా తీసుకున్నా. అయితే ఇక్కడ కేటీఆర్ అలాగే కేసీఆర్ భాషలోనే రేవంత్ రెడ్డి కౌంటర్ అనేటువంటి దానికి నేను ఎక్కువ నా అభిప్రాయాన్ని లేదంటే అనాలిసిస్ను ఇక్కడ నేను చెప్పదలుచుకోవట్లేదు. వీళ్ళ భాషా ఉద్ధరణ, వీళ్ళ భాషా గౌరవం, ఆర్ఎల్స్ దానికి ఏమన్నా అనుకోండి, తెలుగు భాష అది కూడా తెలుగు భాషే ఇంకొక మాండలికం అంతే. ఆ యాస మాండలికం ప్రాంతాలను బట్టి వేరే ఉంటాయి కాబట్టి అక్కడ ఉండేటువంటి దానికి అర్థం ఏమిటో, పరమార్థం ఏమిటో, మరి వీళ్ళు ఎందుకు ఈ మాట్లాడుతున్నారో, దీనివల్ల సమాజానికి ఒరిగేటువంటిది ఏంటో, ఆ స్థాయి అనేది మర్చిపోయి స్థాయి అనేది మర్చిపోయి మరి ఎందుకని మాట్లాడుతున్నారు? The third grade languages like నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఊరి చివర సారాయి దుకాణం దగ్గర పూర్తిగా తాగేసి ఒళ్ళు సోయి అనేది లేకుండా, అంటే స్పృహ లేకుండా, సోయి అంటే స్పృహ అనేటువంటిది మనకి డిఫరెంట్ మీనింగ్ ఉంది కాబట్టి ఆ లేనటువంటి వాళ్ళు నోట్లోంచి ఏం మాట్లాడతారో మైండ్ కంట్రోల్ లేకుండా మాట్లాడేటువంటి నుంచి చూసారా. మరి అలాంటి భాష మరి ఎక్కడి నుంచి వస్తుందో, ఎందుకు మాట్లాడుతున్నారో, ఎవరికి నేర్పించాలనో, అధికారంలో ఉండి పదవులలో ఉండి వీళ్ళు చేసేటువంటి దాన్ని ఏమనాలో నాకు తెలియట్లా. ముందుగా కేసీఆర్ గారి భాషని ఇక్కడ చూద్దాం.
మూడు వందల పదిహేడు జీవో, నీ ముండ జీవో, హౌలా పోషకాలు లెక్క మాట్లాడుకుంటూ ఓ లంగ ఓ లంగ ముండమోకానికి కొంతమంది బేవకూఫ్ గాలు అదే పనిగా చెప్తున్నారు. ఆడుతున్న లంగ నాటకం ఇలా బయట పడాలి. కొనము అని చెప్పి రెండా కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు సిగ్గు లజ్జ ఏమని ఉంటే స్పష్టత ఉంటది. ఈ లంగ మాటలు మాట్లాడి మాట్లాడలే కేసీఆర్ ఇప్పుడు. ఈ సన్నాసి కాకపోతే ఆ సన్నాసి, ఆ సన్నాసి కాకపోతే ఈ సన్నాసి కిరికిరి పెడతారు నా కొడుకులు. అంటే బోకడగాళ్ళు బోకరగాళ్ళు మోపై అదొకటి అడ్డం పొడుగు మాట్లాడుతారు. మీలాంటి కుక్కలు చాలా ఉంటాయి. నీ మెడలు వంచులుగా తీరుస్తాం, నీ మెడ నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నావు, జాగ్రత్త. దానా ఫామ్ హౌస్ అడుగుపెట్టి ఆరు ముక్కలు అయితే నా కొడుకు అనుకుంటున్నామేమో. ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం, నాలుగేళ్ళు చీరేస్తాం, జాగ్రత్త. ఏం పీకెతందుకు పోతారు? అదేందో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు. చాలా మంది దుర్మార్గులు, దరిద్రులు, బుట్టచోరుగాళ్ళు, పనికి మాలినోళ్ళు. సిగ్గుందా మీకు? ఇజ్జతమానం ఉందా? ముఖం మీద ఉమ్మేసి సిగ్గుండాల. ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు, ఏ విపక్షమా ఎవడెవడు తలకాయలేనోడు ఎవడు ఎవడు వాడు ఒకటేందే అని నిపులు ఎవడా నిపుణుడు నాకు అర్థం కాదు. ఏడవన్నాడు తీసుకురాపు.
మీకు సిగ్గు శరము లజ్జ ఉంటే మేము తోక, మేము తొండెము.
అరే ఏమరుస్తారా భయ్ బేకూఫ్ కావాలని మీరు? బుద్ధిలే.
చూసారుగా, గత కొద్ది సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి వారు మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా. సరే, దానికి నిన్న గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ సరే, కుటుంబంలో వాళ్ళకున్నటువంటి గొడవలు ఇంకోటో దేని గురించి మాట్లాడుతూ ఆయన వాడినటువంటి భాషను కూడా ఒకసారి మీరు చూడండి.
ఈ అవ్వ లాగులో తొండలు ఇచ్చి కొడతా బిడ్డ నేను అనుకుంటున్నావేమో, నా సంగతి ఇంకా తెలియదు, మీ నాయనని అడిగి ఇంటికి పోయి చెప్తాడు. ఏ అమెరికాలో బాత్రూమ్లు అడిగినట్టు అనుకుంటున్నావు నాతో మాట్లాడు అంటే, నేనేదో మంచుకుంటూనే పోని అవల పోరుడు గాలికి తిరిగేటోడి గాలికి అంత నాకెందుకని.
చూసారుగా, ఏం మాట్లాడాలి నేను, ఇంకా ఏం చెప్పాలి? వాళ్ళకి చెప్పే స్థాయి అన్నది అసలు సమస్య లేదు. ఎక్కడో దూరం నుంచి చూసేటువంటి అవకాశం ఏమైనా వచ్చింది. ఎస్, రేవంత్ రెడ్డి గారిని, కేసీఆర్ గారిని కూడా దూరం నుంచి చూసేటువంటి అవకాశం, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని కలిసేటువంటి అవకాశం ఒకసారి వచ్చింది. వెళ్ళి మామూలుగా కలిసాను తప్పితే అంతకు మించి మన స్థాయి అనేది మనకు కూడా గుర్తుంటుంది కదా, వాళ్ళకి ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అనేది. అలాగే వాళ్ళ స్థాయికి వాళ్ళకి కూడా గుర్తుండాలి మనం ఏం మాట్లాడుతున్నాము, ఏం మాట్లాడకూడదు, మనం వాడేటువంటి భాష ఏంటి, మనం నిజంగా సారాయి కొట్టు దగ్గర తాగేసి బురదలో దొల్లేటువంటి వాళ్ళ మాటల్లాగా మాట్లాడుతున్నామా, ఆర్ఎల్స్ పద్ధతిగా ప్రజాప్రతినిధులుగా చట్టసభలలో ఉండేటువంటి సభ్యులుగా ఇంతమందికి నాయకులుగా మనం మాట్లాడుతున్నామా అనేటువంటిది అది వాళ్ళకి కూడా ఉండాలి అంటాను. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.